శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జీవితంలో ఈ జనవరి 8వ తేదీ తర్వాత ఒక స్త్రీ ప్రవేశించబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోతారు. అదేవిధంగా ఆ స్త్రీ కారణంగా మీకు శత్రుత్వం కూడా అధికం కాబోతూ ఉంది. ఇక ఆ స్త్రీ మీకు 7 తరాలుగా శత్రువులుగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మేషరాశి వాళ్లకు ఆ స్త్రీ వలన ఎలాంటి శుభాలు అయితే అస్సలు కలుగవు. కాబట్టి మీరు ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచి అనేది మీకు జరుగుతుంది. లేదంటే మీరు చాలా నష్టపోవలసి రావచ్చు. కాబట్టి మేషరాశి వాళ్ళు మీరు ఈ స్త్రీకు ఎంత దూరంగా ఉంటే మీకు మీ జీవితంలో అంతా కూడా శుభం అయితే కలుగుతుంది. అయితే ఇంతకు ఏ స్త్రీ వలన మీ జీవితంలో సమస్యలు రాబోతూ ఉన్నాయి, ఏ స్త్రీ నుండి మీరు ఏ విధంగా దూరంగా వెళ్ళాలి, అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడం కోసం ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీ లైఫ్లో అభ్యున్నతిని పొందడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్ళు అంతర్గత ఆలోచనలను ఎవ్వరితో కూడా పంచుకోవడం అనేది వీళ్లకు అస్సలు నచ్చదు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వ్యక్తులకు ప్రజాభిమానం, ప్రజాకర్షణ అనేది అధికంగా కలిగి ఉంటారు. మేషరాశి వ్యక్తుల జీవితాన్ని వీళ్ళు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా అందులో పోటీగా తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు వీరికి ఇష్టమైనటువంటి పనులను చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వీళ్లకు చిన్న వయసు నుండే అదృష్టం అనేది ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు కష్టపడడానికి ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా ఆ కష్టంతో వచ్చేటటువంటి సుఖాన్ని పొందడం కోసం వీళ్ళు ఎక్కువగా శ్రమిస్తారు. వీళ్లకు ఈజీగా వచ్చింది ఏది కూడా యాక్సెప్ట్ చేయరు. మేషరాశి వ్యక్తులు వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులే అవ్వనివ్వండి, వీళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి విధంగానే ఆలోచన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి వ్యక్తులు మేధావులుగాను గుర్తింపును పొందుతారు. అదేవిధంగా ఈ మేషరాశి జాతకులు ఏ పనులను వీళ్ళు చేస్తూ ఉన్నా కూడా పూర్తి ఆలోచనతో, పూర్తి శ్రద్ధతో, నిబద్ధతతో చేస్తారు. అందుకే వీళ్ళు ఎక్కువ సక్సెస్ఫుల్గా ఉంటారు. మేషరాశి వ్యక్తులు వీరి జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించే సామర్థ్యాలు కలిగి ఉన్నవాళ్ళు. అదేవిధంగా తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు అస్సలు కూడా కృంగిపోరు, నిరాశపడరు. వీళ్ళ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు.
ఒకవేళ ఈ మేషరాశి వ్యక్తులు అత్యంత దీనస్థితిలో పడిపోయినా, మునిగిపోయినా కూడా ఖచ్చితంగా అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో, ఉపాయాలతో లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించుకుంటారు. కాకపోతే మేషరాశిలో పుట్టినటువంటి వాళ్లకు ముఖ్యమైన బలహీనత ఒకటైతే ఉంటుంది. అది ఏంటంటే ప్రజాకర్షణ. ఈ ప్రజాకర్షణ కారణంగానే వీళ్ళు కొంచెం నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఈ మేషరాశి వ్యక్తులు కొన్ని కొన్నిసార్లు వీళ్ళు పొగడ్తలకు లొంగిపోతారు. ఇలా ఉండటం కారణంగానే వీళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళాలని అనుకున్నప్పటికీ కొంతమంది మాటల వలన వీళ్లను వెనక్కి నెట్టేసేలాగా వాళ్ళు ప్రయత్నం అయితే చేస్తారు. ఈ రాశి వ్యక్తులు ఏదైనా విషయంలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నప్పుడు వీళ్ళు చేసేటటువంటి పనుల పట్ల కానీ, వీరి యొక్క వ్యక్తిత్వం వల్ల కానీ, అలాగే వీరి యొక్క ఆహార్యం వల్ల కానీ ఒక పొగడ్త అనేది వీరు ఎదుటివారి నుంచి కోరుకుంటారు. అయితే ఈ రాశివారు పొగడ్తలు కోరుకునే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క అవకాశాలు అనేవి వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరిగి తప్పకుండా అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ఈ మేషరాశి వ్యక్తులలో పుట్టిన వాళ్ళు ఆడవారైనా మగవారు అయినా ఈ సమయంలో మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని సంబంధాలను అయితే తెంచుకుంటారు. మీరు మీ జీవితంలో నష్టపోతారు. దీని కారణంగా ఈ రాశి వాళ్లకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్య, అలాగే అతిపెద్ద గండంగా ఆ స్త్రీ మారబోతూ ఉన్నారు. ఆ స్త్రీ ఎవరు మీకు ముందుగానే పరిచయం అవుతుందా, లేకపోతే ఇప్పటికే మీ జీవితంలో ఉన్నారా అనేటటువంటి విషయానికి వస్తే గనుక మీ జీవితంలో ఈ స్త్రీ ఇదివరకే ప్రవేశించవచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తిగాను పరిచయం కావచ్చు. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలి అనేటటువంటి ఒక కీలకమైన అంశాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వ్యక్తులు ఏ విషయంలో దాపరికం అనేది ఉండదు. ఈ కారణంగా మీరు ఎవ్వరికి పడితే వాళ్లకు మీకు సంబంధించిన విషయాలను కొన్నిసార్లు చెప్పేస్తూ ఉంటారు. అయితే మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ని ఎవరికి కూడా చెప్పకూడదు. పర్సనల్ విషయాలను ఎవరితో కూడా చర్చించకూడదు. ఎందుకంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో సైతం కొన్ని విషయాలను అయితే చెప్పకూడనివి ఉంటాయి. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు సంబంధించిన పర్సనల్ విషయాలను ఎవరితో కూడా చెప్పకూడదు. ఎందుకంటే మీరంటే గిట్టని వారు దాన్ని ఆసరాగా తీసుకుని ఖచ్చితంగా మీ వ్యక్తిత్వాన్ని అలాగే మీకు ఉండే పేరు ప్రతిష్టలను భంగం చేస్తారు, మీకు నాశనం కలిగింపజేస్తారు. కాబట్టి మీరైతే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వాళ్ళు గనక ఇప్పటికే వీళ్ళతో గనక ఒకవేళ మీరు సంబంధ బాంధవ్యాలను ముందుకు తీసుకెళ్తున్నారంటే మీ దగ్గరి బంధువులతో కానీ మీ సన్నిహితులతో కానీ ఉంటే కనుక మీ స్నేహాన్ని కొంచెం దూరంగా ఉంచడం మంచిది. ఈ స్త్రీలు మీకు ఎన్నో తరాల వరకు కూడా శత్రువులుగా ఉంటారే తప్ప మీకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ మేలు చెయ్యరు.
అయితే వీళ్ళు ఎలా ఉంటారు అంటే మనం చూసుకున్నట్లయితే కనుక ఆ స్త్రీలను కొంచెం కీలకంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉంటే వాళ్ళు ఎటువంటి విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు నవ్వుతూ ఉన్నారా లేదా నవ్వుతూ ఉన్నట్లు నటిస్తూ ఉన్నారా, లేదా వాళ్ళు మీకోసం బాధపడుతున్నారా, లేదా వాళ్ళు బాధపడుతూ ఉన్నట్లు నటిస్తూ ఉన్నారా, ఇలాంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా మీరు వాళ్ళను గమనించుకోవాలి. అంటే ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్నవారిని గమనిస్తూనే ఉండాలి మీరు. అయితే ఎవరితో అయినా స్నేహబంధం చేయొచ్చు, కానీ ఆ స్నేహాన్ని మరీ డీప్గా తీసుకువెళ్ళకూడదు. అదేవిధంగా మీకు సంబంధించిన ముఖ్యమైన రహస్యాలను, పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరితో కూడా షేర్ చేసుకోకూడదు. చివరికి మీ కుటుంబ సభ్యులు అయినా సరే ఒకరిద్దరితో మాత్రమే, అంటే బాగా మీకు దగ్గరి వాళ్ళు, మీ తల్లిదండ్రులు కానీ లేదా మీ తోబుట్టువులు కానీ లేదా మీ జీవిత భాగస్వామి, వీళ్ళతో మాత్రమే మీ విషయాలను పంచుకోండి తప్ప ఎవరితోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి విషయాలను షేర్ చేసుకోకూడదు. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఈ విషయాన్ని గమనించుకోండి. ఎవరికి పడితే వాళ్లకు మీ రహస్య విషయాలను చెప్పకూడదు. ఇక మేషరాశి వ్యక్తులు వీళ్ళకు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇక అదేవిధంగా మహాశివుడిని పూజించండి. ప్రతి సోమవారం రోజున మహాశివుడికి అభిషేకం చేయిస్తే ఇంకా మంచిది. మీకు ఆపదలు రాకుండా ఉంటాయి. అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మేషరాశి వ్యక్తులు మీ స్తోమతకు తగినటువంటి దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా ప్రతి ఆదివారం రోజున కుదిరితే ఆవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. అనుకూల పరిస్థితులు చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.